Welcome to S T V. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
హైదరాబాద్ రవీంద్ర భారతి ఆడిటోరియంలో మయూరి ఆర్ట్స్ నిర్వహించిన ఇండియన్ నేషనల్ ఐకాన్ అవార్డ్స్ కార్యక్రమం కోలాహలంగా సాగింది. ఏడు కేటగిరీల నృత్యాలతో పదిహేడు గ్రూపులతో నృత్య కళాకారిణులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పదిహేడు గ్రూపులకు చెందిన నూట డెబ్బై ఏడు మంది నృత్యకారిణులకు ఇండియన్ ఐకాన్ అవార్డ్స్ మొమెంటోలను ప్రదానం చేశారు. ఇందులో వికారాబాద్ జిల్లాకు చెందిన రిథమ్ క్లాసికల్ డాన్స్ అకాడమీకి చెందిన నృత్య కళాకారిణులకు అవార్డుతో పాటు మొమెంటోలను గెలుచుకున్నారు. ఈ సందర్భంగా రిథమ్ క్లాసికల్ డాన్స్ మాస్టర్ నాగజ్యోతిని సన్మానించి సత్కరించారు. ఈ కార్యక్రమంలో కథక్ కళా గురువు Anjibabu, Nataraj master, movie artist choreographer నీతో సినిమా కొరియోగ్రాఫర్ పోలాకి పాల్గొన్నారు.
తరఫున ప్లాటినం బుక్ ఆఫ్ రికార్డ్స్ మా పిల్లలతో పాటు చాలా మంది గురువు గారి పిల్లలు కూడా సొంతం చేసుకున్నారు. ఇలాంటి క్లాసికల్ కానీ కళా కళాకారులని పేరెంట్స్ ఎంకరేజ్ చేయండి. అలాగే మాలాంటి గురువులను కూడా ఆదరిస్తున్న ఇలాంటి సంస్థలకు మా ధన్యవాదాలు. పిల్లల లోపల ఏదన్నా ఒకటి ఫిజికల్ యాక్టివ్ యాక్టివ్స్ ఇవ్వండి, ఇస్తేనే వాళ్ళు డెవలప్మెంట్ అవుతారు. కేవలం చదువుకి వాళ్ళని పరిమితం చేయకండి. వాళ్ళ లోపల ఉన్న టాలెంట్ ని గుర్తించి వాళ్ళని ఎంకరేజ్ చేయండి. కేవలం చదువు చదువు అని చెప్పేసి వాళ్ళపైన రుద్దకండి. వాళ్ళ లోపల ఉన్న టాలెంట్ ని బయటకు తీసుకురండి. Thank you. నేను ఇప్పటి వరకు దాదాపు అరవై నుంచి ఒక డెబ్బై మంది శిష్యులను తయారు చేశాను. ఇందులో వరల్డ్ రికార్డ్ తీసుకున్న పిల్లలు కూడా ఉన్నారు. ఈ Sai Saranya ten records of attempt చేసింది. అలానే చాలా మంది పిల్లలు అందులో టెన్ రికార్డ్స్ ఆఫ్ అటెంప్ట్స్ తీసుకున్నారు. ఇంకా మా పిల్లలు గిన్నీస్ బుక్ ఆఫ్ అటెంప్ట్ కూడా తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
ఇప్పుడు మీ లక్ష్యం ఏ- మీ లక్ష్యం ఏంటన్నట్టు?
నా లక్ష్యం ఒకటే అండి, ఏంటంటే పుస్తకాలకి పరిమితం చేస్తున్న ఈ ధోరణి నుంచి పిల్లల లోపల ఉన్న టాలెంట్ని ఎంకరేజ్ చేసి వాళ్ళకంటూ మానసిక మానసికంగా ఎదుగుదలకు తోడ్పడే ఏ కళనైనా ప్రోత్సహించాలి. అది నా మెయిన్ ఇంపార్టెన్స్ దానికి ఇస్తాను నేను. పిల్లలందరికీ అదే చెప్తాను నేను, చదువుతో పాటు ఇది కూడా ఒక చదువే. దీని దీంతో ఎంత స్ట్రాంగ్గా అవుతారో చదువుతో చదువు వల్ల కూడా అంతే స్ట్రాంగ్ అవుతారు. మెంటల్లీ ఫిజికల్ కూడా డాన్స్ వల్ల చాలా గ్రోత్ ఉంటుంది. సో ఆల్ పేరెంట్స్ పిల్లల్ని అందరినీ ఎంకరేజ్ చెయ్యండి. ఏదో చిన్నగా తీసేయకండి. ఇప్పుడు ఎక్కడ కనిపిస్తున్నాయి శాస్త్రీయ నృత్యాలు? అందుకే ఒక్కసారి ఆలోచించండి మనం ఏ ధోరణి నుంచి ఎక్కడికి వెళ్తున్నాం అనేది. సో అందరూ ఎంకరేజ్ చేయండి, పిల్లల్ని సపోర్ట్ చేయండి. టాలెంట్ ఉంటే మాత్రం వాళ్ళని వెనక్కి లాగొద్దండి ప్లీజ్. దయచేసి వాళ్ళని ఆదరించండి. మాలాంటి గురువుల గురువులు మీకు ఎప్పుడు సపోర్ట్ చేస్తారు మీ పిల్లలకి నేర్పడానికి. Thank you.
ఇవి ఇప్పటి వరకు ఉన్న bulletin updates. Keep watching S T V.